మొదటిసారిగా టీడీపీ పార్టీ ఆఫీసులో అడుగుపెట్టారట రోజా. రోజా అఫీషియల్గా టీడీపీ పార్టీలోకి అడుగుపెట్టినట్టుగా అయితే తెలుస్తోంది. గతంలో తెలుగుదేశం పార్టీలో నుంచి వచ్చిందే, కానీ ఆమె ఐరన్ లెగ్ వల్ల అన్ని ఇబ్బందులేనని టీడీపీ నుంచి ఆమెను బయట గెంటేయడం జరిగింది. దీంతో మరి చంద్రబాబు తనని గెంటేశారని, మరి అలాంటప్పుడు వైసీపీ మాత్రం ఎందుకు అధికారంలోకి వచ్చిందని ఆమె ఎన్నో ప్రయత్నాలు చేసింది. అయితే ఇప్పుడు ఏదో అక్కడ గుడ్డివాటంగా నిజంగానే రాజశేఖర రెడ్డి మీద ప్రేమతో అయితే ఆయనకు ఓట్లేశారు. సో కాంగ్రెస్ పార్టీ ఆయన్ని అరెస్ట్ చేయించడం, ఆ తర్వాత వాళ్ళు ఇబ్బంది పడడం, దాన్ని వాళ్ళు బాగా ఫోకస్ చేసుకోవడంతో సో పోనీ అని వాళ్ళకి ఓట్లు వేసి గెలిపించారు. కానీ ఎవరి రంగులు వాళ్ళు చూపించారు కాబట్టి ప్రజలు బుద్ధి చెప్పారు. ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి తను వెళ్ళాలని చూస్తోంది. కానీ రాణించడానికైతే అక్కడ ఎవరు ఉండరు. కానీ మొదటిసారిగా టీడీపీ పార్టీ ఆఫీస్లో ఆమె అడుగు పెట్టారట. సో రోజా గారు అడుగు పెట్టడానికి ఫుల్గా అన్ని తీసుకుంటారని, అంతకుమించి ఇంకేమీ లేదని మరి ఇప్పుడు టీడీపీ కార్యకర్తలు సైతం చెప్తూ ఉన్నారు. సో టీడీపీ కార్యకర్తలు అయితే చెప్తున్న మాట ప్రకారం రోజా గారు సేఫ్ సెక్యూర్డ్గా ఉండాలి అని అంటే టీడీపీకి రావడమే గతి అని, వైసీపీలో ఉంటే ఖచ్చితంగా టీడీపీ వాళ్ళు చుక్కలు చూపిస్తారని, ఆల్రెడీ ఇప్పటికే కొడాలి నానికి, వల్లభనేని వంశీ ఇలా చాలామంది నోటి దూల ఉన్నటువంటి వాళ్ళందరికీ తీర్చేయడానికి సిద్ధమయ్యారని, ఆ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలని కోరినట్టుగా సమాచారం. కాబట్టి ఇప్పుడు టీడీపీలోకి పార్టీకి సంబంధించిన ఆఫీస్లో రోజా రావడం ఇప్పుడు ఒక్కసారిగా వైరల్ అవుతోంది. పదవి కోసమా లేకపోతే అధికార పక్షానికి సపోర్ట్ చేయడం కోసమా అన్న దానిపై క్లారిటీ రావాల్సి ఉంది.